అన్న ఒకసారి బ్యాక్ వెళ్దాం కొంచెం కొంచెం అన్న అన్న ఒకసారి బ్యాక్ వెళ్దాం అన్న.
ఒక రోజు ముందే ఇచ్చేస్తున్నారు. రేపు ఆదివారం, ఒకటో తారీఖు ఆదివారం.
అమ్మ అమ్మాయిని కూడా సార్ ఒకసారి
సార్ సార్ వెళ్ళిపోతున్నారు సార్.
లోగో లేకుండా మామూలుగా ఓపెన్
నవంబర్ ముప్పయో తారీఖు, డిసెంబర్ ఒకటో తారీఖు వస్తున్నటువంటి పెన్షన్ని రేపు ఆదివారం రావడం వల్ల ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు రాష్ట్రంలో ముప్పయో తారీఖు ఒకరోజు ముందే పెన్షన్లు ఇస్తున్నటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని. గతంలో మనం చూసుకున్నట్టయితే ఈ పెన్షన్ విధానానికి శ్రీకారం చుట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత డెబ్బై రూపాయలతో స్టార్ట్ అయినటువంటి పెన్షన్స్ని మరి తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చినా కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే చేశారు. తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. రెండు వందల పెన్షన్ని రెండు వేల రూపాయలు చేశారు. ఇవాళ రెండు వేల పెన్షన్ని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకుని నేను దశల వారీగా చేస్తానన్నాను, ఐదు సంవత్సరాలు పెంచుతానని చెప్పి ఐదు సంవత్సరాల పాటు రెండు వందలు రెండు వందలు రెండు వందలు అంటూ పెంచుకుంటూ వచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం ప్రకటించిన విధంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి జూన్లో మరి జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది, పెంచిన పెన్షన్ కూడా కలిపి. మరి ఈ రకంగా పెన్షన్లు ఇచ్చేది బహుశా భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మిగతా రాష్ట్రాలు అన్నీ కూడా వందల్లోనే ఉన్నాయి. హర్యానాలో మాత్రం రెండు వేల రూపాయలు ఇస్తున్నారు, కానీ అది కూడా తక్కువ నెంబర్కి ఇస్తున్నారు. ఇవాళ అరవై ఐదు లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అరవై ఐదు లక్షల మందికి ఒకటో తారీఖే పెన్షన్ తీసుకొచ్చారు. వికలాంగులు, వితంతువులకి, ఇవాళ వృద్ధులకి, వితంతువులకి నాలుగు వేల రూపాయల పెన్షన్, వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్, అలాగే వివిధ వ్యాధులతో ఇబ్బంది పడే వాళ్ళకి వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తూ పదివేల రూపాయల వరకు. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్ ఉంటే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం.
ఇవాళ ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ క్రమం తప్పకుండా మరి వాళ్ళు అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం. ప్రజలు కూడా సహకరించాలా? ఎందుకంటే ఈ పెంచిన పెన్షన్ దాదాపు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు అవుతుంది. ఈ పెంచిన పెన్షన్ని ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా చేస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. మీ అందరూ కూడా సహకరించి వాళ్ళ అన్ని విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాం. ఇవాళ అన్నా క్యాంటీన్లు కానీ, పెన్షన్లు కానీ, ఈరోజు ఏదైతే ల్యాండ్ సీలింగ్ ఏదైతే యాక్ట్ ఉందో ఆ యాక్ట్ కూడా రద్దు చేశాం. ఇవాళ ఇలాంటి అనేక విప్లవాత్మక కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్తున్నాం. అందరూ కూడా సహకరించి సపోర్ట్ చేయాలని కోరుతాం.